గత వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే నానా రాద్ధాంతం చేసిన చంద్రబాబు ఇప్పుడు కేంద్రానికి తలొక్కి పోలవరం ఎత్తు తగ్గిస్తే కూటమి ప్రభుత్వం చరిత్ర హీనులుగా మిగిలిపోతుంది సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ విమర్శించారు మంగళవారం ఉదయం స్థానిక సిపిఐ కార్యాలయంలో సిపిఐ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు ఇప్పుడు నిర్మాణంలో ఉన్న నలభై ఐదు పాయింట్ ఏడు పాయింట్ రెండు డిజైన్ ఎలా ఉందో అదే విధంగా ప్రాజెక్టు పూర్తి అయితే దాని ప్రయోజనాలు రాష్ట్రానికి మేలు జరుగుతుందని అంతేకాని ఎత్తు నలభై ఒకటి ఒకటి ఎత్తి తగ్గిస్తే ఉపయోగం లేకుండా డ్యామ్ గా మిగిలిపోతుందని ఆమె తెలిపారు విశాఖపట్నంలో పార్టీ జాతీయ కార్యవర్గ సమితిని కూడా కేంద్ర ఆర్థిక మంత్రి గౌరవనీయులు నిర్మల సీతారామణ గారు ఈ రాష్ట్రం జరుగుతున్న పరిణామాల మీద మీతో మాట్లాడడానికి సిపిఐ రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు రైలు పట్టాల మీద పెట్టేసి దొరికేస్తారన్నాడు నేను ఎవరు జయరామ్ మరి ఇలాగే మాట్లాడారు మా రామకృష్ణ గారు ఖండించారు దాంట్లో ఖండించారు అంటే ఇట్లా మన ఏపీ అయితే అన్యాయం జరుగుతా ఉంటే అమరావతి నిర్మాణానికి డబ్బులు లేవు ఏది విభజన హామీల్లో పేర్కొన్నటువంటి అమరావతి రాజధానికి డబ్బులు ఇవ్వరు వెనకబడిన జిల్లాలకు డబ్బులు ఇవ్వరు విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వరు కడప స్టీల్ ఫ్యాక్టరీకి డబ్బులు ఇవ్వరు అంటే ఏ రకమైనటువంటి కూడా నిధులు రాకుండా ఏదో ఒకటి రెండు తెచ్చుకుని అమరావతి నువ్వు పదకొండు వేల కోట్లు ఎందుకు ఇచ్చారు నీకు అప్పిప్పిస్తున్నారు అది నీకు బయట అది ఎప్పటికైనా దాని వడ్డీలు బయట అది బయటది మనకి అంటే మరి చంద్రబాబు నాయుడు మరి ఆ రోజున రాష్ట్రం అంతా తిరిగి అప్పుల పాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు తెలియదు దాన్ని రాష్ట్రం అప్పుల పాలవుతాను మళ్ళీ నువ్వు కూడా ఎందుకు అప్పులు కెళతా ఉన్నావు కాబట్టి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం రేపొద్దున ఈ రాష్ట్రం భవిష్యత్తు పోలవరం ప్రాజెక్టు నాకు రెండు కళ్ళు అని చెప్తాడు ఆయన అమరావతి పోలవరం నీ రెండు కళ్ళల్లో ఈ మరి ఒక కన్ను కుంటి కనిపి గుడి తగేటట్టు కనిపిస్తా ఉంది ఇప్పుడు మరి కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలని అని మేము భావిస్తా ఉన్నాము కేంద్రం మీద ఒత్తిడి తేవాలి కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి హుందాగా ఉండండి ఎందుకంటే ఇల్లు అవుతారు అంత అవసరం లేదు అంత కా సాష్టాంగ పడాల్సిన అవసరం లేదు మీ దగ్గర ఏమీ తప్పు నువ్వు సాష్టాంగం పడాల్సిన అవసరం లేదు నిలబడండి మీకు అండగా రాష్ట్ర ప్రజలు ఉంటారు కాబట్టి ఈ రకంగా పోలవరం ప్రాజెక్టుని సాధించుకోవాలి ఏదైతే మొదట్లో చెప్పుకున్నామో ఆ దానికే పరిమితమయ్యి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ కట్టుబడి ఆ రకంగానే రాష్ట్రంలో రాబోయే కాలంలో ఉద్యమాలకు సన్నద్దమవుతాం